ఒక చోట ఒక పెద్ద ప్రాజెక్టు కడుతున్నారు. ఒక పెద్ద బండరాయిని తొలగించేందుకు నలుగురు కూలీలు కష్టపడుతున్నారు. అయితే ఆ రాయిని కదల్చడం వారి వల్ల కాలేదు. పక్కనే ఇంకో రాయి మీద కూర్చున్న వ్యక్తి తొయ్యండి తొయ్యండి అంటూ పని పురమాయిస్తున్నాడు. ఆ పక్క నుండి పోతున్న ఒక పెద్ద మనిషి ఆ వ్యక్తిని చూసి ఊరికే అలా అరవకుండా నువ్వు కూడా సహాయం చేయొచ్చు కదా అన్నాడు. నేను ప్రాజెక్ట్ సూపర్వైజర్ని, ఆ పని నాది కాదు అన్నాడు అతను. అప్పుడు ఆయన బండరాయిని కదిలించడానికి కూలీలకు సహాయం చేసి సూపర్వైజర్తో నా పేరు మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఈ ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్ని. నీకు ఎప్పుడైనా ఇటువంటి అవసరం కలిగితే నన్ను పిలువు, నేను వస్తాను అంటూ వెళ్ళబోయాడు. ఆ సూపర్వైజర్ విశ్వేశ్వరయ్య గారి కాళ్ళ మీద పడి క్షమించండి అని వేడుకున్నాడు. పని దైవం వంటిది. పని పట్ల గౌరవం అంటే ఇదే. ఏ పని చేస్తున్నారు అన్నది కాదు, ఎంత శ్రద్ధగా చేస్తున్నారు అన్నది ముఖ్యం.